గుంటూరు కారం సినిమా విడుదలయ్యి నిన్నటికి ఆరు రోజులు పూర్తయింది. అలాగే హనుమాన్ సినిమా విడుదలయ్యి నిన్నటికి ఆరు రోజులు పూర్తయింది. ఈ ఆరు రోజుల్లో ఈ రెండు సినిమాలకు వచ్చిన కలెక్షన్ ఎంత, ఏ సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయి, రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, రావాల్సింది ఎంత, ఆరు రోజులు పూర్తయ్యేసరికి ఈ రెండు సినిమాల్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మొదటగా మన మహేష్ బాబు గారి గుంటూరు కారం సినిమా విషయానికి వద్దాం. గుంటూరు కారం సినిమాకు విడుదలైన మొదటి రోజు ఫ్లాప్ టాక్ వచ్చినా, నెగిటివ్ టాక్ వచ్చినా ఆ తర్వాత తర్వాత మాత్రం పర్లేదు బాగుందన్న టాక్ అయితే నడుస్తుంది. దీనికి కారణాలు ఏమిటన్నది అప్రస్తుతం. కానీ ఈ సినిమా కలెక్షన్లు అయితే మరీ దారుణంగా అయితే లేవు. మొదటి రోజు ఈ సినిమాకు యాభై రెండు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ వస్తే రెండో రోజు నాటికి అవి కాస్త పదకొండు కోట్ల పన్నెండు లక్షలకు పడిపోయాయి. ఆ తర్వాత మూడో రోజు పది కోట్ల ఎనభై ఆరు లక్షలు, నాలుగో రోజు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల యాభై ఏడు లక్షలు, ఐదో రోజు గుంటూరు కారం సినిమాకు ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఆరో రోజు నాడు అంటే నిన్న ఈ సినిమాకు కలెక్షన్లు ఇంకాస్త తగ్గాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరో రోజు గుంటూరు కారం సినిమాకు బుధవారం నాడు ఐదు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఆరు రోజు నాడు అక్షరాల ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా ఆరో రోజు నాడు కలెక్ట్ చేసిందనమాట. ఇక ఏరియాల వారీగా గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఆరు రోజుల్లో ఆయా ఏరియాల్లో వచ్చింది ఎంత, ఇంకా ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న వివరాలను కూడా చూద్దాం. గుంటూరు కారం సినిమాకు సంబంధించి నైజాం ఏరియా హక్కులను దిల్ రాజు గారే కొనుగోలు చేశారు. నైజాం ఏరియాలో గుంటూరు కారం సినిమా హక్కుల కోసం ఆయన ఏకంగా నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి గుంటూరు కారం సినిమాకు మొత్తం ఆరు రోజుల్లో అక్షరాల ముప్పై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా ఈ సినిమాకు పది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే నైజాంలో ఈ సినిమా హక్కులను కొన్న దిల్ రాజు గారు లాభాల్లోకి వెళ్తారు. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం ఆరు రోజుల్లో ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. రాయలసీమ జిల్లాలో ఇంకా ఈ సినిమాకు ఐదు కోట్ల పదిహేడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు మొత్తం ఆరు రోజులు కలిపి తొమ్మిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఉత్తరాంధ్రలో ఇంకా ఈ సినిమాకు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం ఆరు రోజుల్లో ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా ఈ సినిమాకు అక్షరాల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆరు రోజులు ఈ సినిమాకు అక్షరాల నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇంకా ఒక కోటి అరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే గుంటూరులో మొదటి ఆరు రోజుల్లో ఈ సినిమాకు ఏడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో ఇంకా కేవలం ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఈ రోజు వచ్చే కలెక్షన్లతో గుంటూరు జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళడం పక్కా. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆరు రోజులు ఈ సినిమాకు కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఇంకా ఈ సినిమాకు అక్షరాల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో గుంటూరు కారం సినిమాకు ఆరు రోజుల్లో మూడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఇంకా ఈ సినిమాకు ఎనభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో ముప్పై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఏపీ మొత్తం మీద ఆరు రోజుల్లో ఈ సినిమాకు నలభై రెండు కోట్ల పదహారు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సో మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి గుంటూరు కారం సినిమాకు ఆరు రోజుల్లో డెబ్బై ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు నూట రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద ఇప్పటివరకు వచ్చిన అక్షరాల డెబ్బై ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు అనమాట. సో ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఇరవై మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొత్తం ఆరు రోజులు వచ్చింది ఈ సినిమాకు ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు. అంటే ఇంకా ఈ సినిమాకు మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు ఇక్కడ రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం ఆరు రోజుల్లో ఈ సినిమాకు ఓవర్సీస్లో వచ్చిన అక్షరాల పదమూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు. అంటే ఇంకా ఓవర్సీస్లో ఆరు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. సో మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడతారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సినిమాకు నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఆరు రోజుల్లో తొంభై ఏడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట యాభై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఇంకా ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ముప్పై ఐదు కోట్ల రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందన్నమాట. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక హనుమాన్ సినిమా విషయానికి వద్దాం. గుంటూరు కారం సినిమాకు ఏమాత్రం తీసుకునే విధంగా హనుమాన్ సినిమాకు కలెక్షన్లు వస్తూ ఉండటం గమనార్హం. ఓవర్సీస్ ప్లస్ హిందీ రాష్ట్రాల నుంచి ఈ సినిమాకు విపరీతంగా కలెక్షన్లు వస్తున్నాయి. హనుమాన్ సినిమాకు మొదటి రోజున పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మూడో రోజు ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయలు, నాలుగో రోజున ఈ సినిమాకు పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయలు, ఐదో రోజున ఈ సినిమాకు పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఆరో రోజున నిన్న ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి హనుమాన్ సినిమాకు ఆరో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే పదమూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా ఆరో రోజు నాడు కలెక్ట్ చేసింది. నిన్న గుంటూరు కారం సినిమా కంటే హనుమాన్ సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక ఓవరాల్గా ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఆరు రోజుల్లో వచ్చింది ఎంత అన్నది చూద్దాం. హనుమాన్ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే హనుమాన్ సినిమాకు ఆరు రోజుల్లో నైజాం ఏరియాలో అక్షరాల పదిహేను కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల లాభం అయితే ఈ సినిమాకు ఉన్న నైజాం డిస్ట్రిబ్యూటర్లకు వచ్చాయన్నమాట. ఇక రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే రాయలసీమ జిల్లాలో హనుమాన్ సినిమాకు ఆరు రోజుల్లో నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లకు అరవై ఏడు లక్షల రూపాయల లాభం వచ్చాయన్నమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి హనుమాన్ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల రెండు లక్షలు, గుంటూరులో రెండు కోట్ల ఇరవై ఏడు లక్షలు, కృష్ణా జిల్లాలో ఒక కోటి తొంభై లక్షలు, నెల్లూరులో ఒక కోటి పదకొండు లక్షల రూపాయల కలెక్షన్లు హనుమాన్ సినిమాకు ఆరు రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఆరు రోజుల్లో పదిహేను కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. అంటే రాయలసీమ జిల్లాలో మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు ఉన్న డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే మొత్తం ఆరు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ముప్పై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రావడమే కాకుండా అదనంగా తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల పదిహేను కోట్ల రూపాయల వరకు లాభం అయితే వచ్చింది. ఇక కర్ణాటక ప్లస్ ఇతర అన్ని భాషలు ప్లస్ హిందీ రాష్ట్రాలు ఈ ఏరియాల్లో ఈ సినిమాకు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద ఆరు రోజుల్లో ఏకంగా పదహారు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఏకంగా పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల లాభం అయితే ఇక్కడ వచ్చిందనమాట. ఇక ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం ఆరు రోజుల్లో వచ్చింది అక్షరాల పదహారు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇప్పటికే పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఫైనల్గా చూసుకుంటే హనుమాన్ సినిమా వల్ల ఎక్కువగా లాభపడింది ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు, ఆ తర్వాత హిందీ డిస్ట్రిబ్యూటర్లు, ఆ తర్వాత నైజాం డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువగా లాభపడ్డారనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా హనుమాన్ సినిమాకు ఆరు రోజుల్లో అరవై ఎనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నూట ఇరవై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు వస్తే చాలు. కానీ ఈ సినిమా ఇప్పటికే ఆ టార్గెట్ను ఎప్పుడో దాటేసింది. అలాగే ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల లాభం అయితే ఇప్పటికే వచ్చేసిందనమాట. ఇది హనుమాన్ సినిమా కలెక్షన్ లెక్కలు. మొత్తం మీద చూసుకుంటే హనుమాన్ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం వచ్చేసింది. డిస్ట్రిబ్యూటర్లు కూడా పండగ చేసుకుంటున్నారు. ఇక గుంటూరు కారం సినిమా మాత్రం ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ వీకెండ్ లోపు కానీ లేదా పది రోజుల్లాగా కానీ గుంటూరు కారం సినిమా లాభాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇదండి Guntur Kaaram plus Hanuman cinema collection లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.